హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ రాకకై ఎపిసోడ్ నెంబర్ ఐదు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం.
పూజ అయిపోయి అందరూ గుడి నుండి ఇంటికి వెళ్ళిపోయాక సాయంత్రమనగా ఇద్దరూ ఇంటి దారి పట్టారు. ఆ రాత్రంతా ఆలోచించి టైం చూసుకుని రామ మెలకువగా ఉంటాడు అనే టైంలో రామకి ఫోన్ చేశాడు భరత్. తన బుక్కులో కనిపించిన సీత ఫోటో వైపు చూస్తూ తనని తాను మర్చిపోయి ఆలోచనల్లో మునిగిపోతున్న రామ తన మొబైల్ రింగ్ అవటంతో తేరుకొని ఫోన్ ఎత్తి, హాయ్ రా, ఎలా ఉన్నావు అని అడిగాడు. నేను బావున్నానన్నయ్యా అని భరత్ పిలుపులో బాధని పసికట్టి, భరత్ ఏమైందిరా అని అడిగాడు రామ బెడ్ మీద పడుకున్నవాడు లేచి కూర్చుంటూ. సీత చాలా కష్టాలు పడిందన్నయ్యా అని భరత్ అనగానే రామాయణం చదవటమో చూడటమో చేసి ఉంటాడు, అందులో సీతమ్మ వారి గురించి చెప్తున్నాడు అనుకుని, అవును భరత్, పాపం చాలా కష్టాలు చూశారు అన్నాడు రామ. అంటే అన్నయ్యకి వదిన గురించి తెలుసా? తెలిసి నాకెందుకు చెప్పలేదు? అయినా మనకి బాగా కావాల్సిన అమ్మాయి కష్టాలు పడుతుందని తెలిసి కూడా ఇలా ఉన్నాడేంటి అని ఆలోచిస్తున్నాడు భరత్. భరత్, అమ్మ గురించి చెప్పవా అని అడిగాడు రామ. లేదన్నయ్య, అమ్మ గురించి ఇక్కడ తెలీదు, ఇక్కడ వాళ్ళ గురించి మనకి తెలీదు అన్నాడు భరత్ నిట్టూర్పుగా. భరత్, నువ్వు బానే ఉన్నావా అని అడిగాడు రామ్ ఏదో అనుమానంగా తోచి మరొకసారి. హా, బానే ఉన్నానన్నయ్య అని నార్మల్గా మాట్లాడటానికి ప్రయత్నించి, ఇండియా ఎప్పుడొస్తున్నావు అని అడిగాడు భరత్. ఇంకో నాలుగు రోజుల్లో పనైపోతుంది, ఆ తర్వాత వస్తాను అని చెప్పటంతో వేళ్ల మీద లెక్కలు వేసుకుని, అంటే పెళ్ళికొకరోజు ముందే ఇండియా వస్తాడు అని తెలియగానే సీతని తాను కాపాడలేడు ఏమో అనే అనుమానంతో ఆపై మాట్లాడలేక తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఫోన్ కట్ చేసి పక్కకి విసిరేశాడు. భరత్ దేనికో చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాడు. ఇండియా వెళ్ళగానే వాడి దగ్గరికి వెళ్ళి రావాలి అనుకున్నాడు రామ. ఆ తర్వాత కట్ చేస్తే ఉదయమే ఇంటికి వచ్చాడు రవీంద్ర. అక్క, వారం రోజుల్లో నా పెళ్ళి అనే విషయం నీకు గుర్తుందా అని అడిగాడు రవీంద్ర. ఇప్పుడు ఏమైందిరా, అసలు ఏంటి నీ బాధ అంటుంది గజలక్ష్మి. వారంలో పెళ్ళంటే ఆ ఇల్లు ఎలా ఉండాలి, పనులు చేస్తూ జనాలతో ఇల్లు కలకలలాడాలి అన్నాడు రవీంద్ర. ఇప్పుడు బంధువులందరినీ పిలిపిస్తే సీతని నీకిచ్చి పెళ్లి చేయనివ్వర్రా, అందుకే పెళ్లి మామూలుగా కానిచ్చేద్దాం, ఆ తర్వాత ఎవరికి తెలిసినా ఏమీ చేయలేరు అని గుసగుసగా రవీంద్ర చెవిలో చెప్పారు ఆవిడ. అది నిజమే అక్క, నేనట్లా ఆలోచించనే లేదు. అయినా నీకున్న క్రిమినల్ బుర్ర నాకెక్కడ ఏడ్చిందిలే అని తల గోక్కుంటూ అన్నాడు రవీంద్ర.
అని సీరియస్గా చూసి, ఇదిగో ఈ డబ్బులు తీసుకెళ్ళి నీకు కావలసిన పెళ్లి బట్టలు కొనుక్కో అని చెప్పి రవీంద్ర చేతికి డబ్బులు ఇవ్వగానే వాటిని చూసి ఉబ్బి తబ్బిబ్బయి, ఇందులో సగం డబ్బులు పెట్టి బట్టలు కొని మిగిలిన సగంతో ఈ వారం రోజులు పేకాట ఆడొచ్చు, అలా వచ్చిన డబ్బులతో మందు కూడా కొట్టొచ్చు అనుకొని మా అక్క ఎంత మంచిదో అడగకుండానే నాకు అన్నీ ఇస్తుంది అని గజలక్ష్మిని పొగిడి మునగ చెట్టు ఎక్కించి వెళ్ళిపోయాడు. అమ్మా షాపింగ్కి వెళ్తున్నావా అంటూ వచ్చి ఆవిడ పక్కన కూర్చుంది అనిత. నీకేమైనా కావాలి అంటే వెళ్దాం అని అనిత తలనిమిరి ప్రేమగా చెప్పారు ఆవిడ. నాకేమీ వద్దు కానీ అక్క అనబోయి ఆవిడ గారికి చీర నగలు తేవాలి కదా అనింది అనిత. వాళ్ళ అమ్మ సొమ్ము ఏమీ మూలగటం లేదిక్కడ అన్నీ తేవటానికి. వాళ్ళమ్మ పట్టు పీతాంబరం చీరలు దాచుకుందిగా, అందులో నుండి ఏదైనా కట్టుకుంటుంది. ఆవిడగారి నగలు వాళ్ళత్త నానా మాటలని తీసుకుందిగా, అవే పెట్టుకుంటుంది అని ఇంటి వెనుక బట్టలు ఉతుకుతున్న సీతకి వినపడేలానే అరిచి చెప్పింది. ఆ మాటలు వింటున్న సీత యాంత్రిక జీవితానికి అలవాటు పడాలి అని మనసుకి చెప్పుకుంటూ పని చేసుకుపోతుంది. ఆ తర్వాత కట్ చేస్తే ఊర్లో ఉన్న చెరువు దగ్గర కూర్చుని ఏం చేయాలి అని ఆలోచిస్తున్న భరత్కి కొద్ది దూరంలో ఎవరో మాట్లాడుతున్న మాటలు వినిపిస్తాయి. రే మామా, నువ్వు అదృష్టవంతుడివిరా, బంగారు గుడ్డు పెట్టే బాతులాంటి పిల్లని పెళ్లి చేసుకుంటున్నావు, ఇక పెళ్ళైతే మేము గుర్తుంటామా అంటున్నాడు ఒకడు. రేయ్, వాడెవర్ని మర్చిపోయినా బడివీధిలో ఉన్న పంకజాన్ని మర్చిపోతాడా అంటున్నాడు మరొకడు. అవునరా, ఆ పంకజాన్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు సీతని పెళ్లి చేసుకుంటుంటే అది ఊరుకుంటుందా అని అడిగాడు మొదటివాడు. ఇంకెక్కడి పంకజం బావా, దానికి భూమి మీద నూకలు చెల్లిపోయి రెండు రోజులు అవుతుంటే అన్నాడు రవీంద్ర గర్వంగా. ఆ మాటకి ఇద్దరికీ తాగింది మొత్తం దిగిపోయింది. ఏం చేశావురా అన్నాడు రెండోవాడు. అప్పటికే తాగిన మత్తు వల్ల మాట్లాడలేక కూర్చున్న చోటే పడుకున్నాడు రవీంద్ర. మిగిలిన ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, వీడి పెళ్ళి మన చావుకొస్తుంది ఈ వెధవతో ఉంటే, ఈ పెళ్ళయ్యే వరకు ఎటైనా వెళ్ళిపోదాం అనుకొని అక్కడి నుండి పారిపోయారు ఇద్దరు. మత్తులో పడుకున్న రవీంద్రని చూసి వాడిప్పటి వరకు మాట్లాడిన మాటలు విని కోపంగా ఉన్న భరత్ వాడిని చేరి ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు. ముక్కులో నుండి రక్తం వస్తున్నా ఆపకుండా మొహం మీద కొడుతున్నాడు. కోపాన్నంతా కసిగా మార్చి పిడిగుద్దులు గుద్దుతున్నా ఉలుకు పలుకు లేకుండా పడున్నాడు రవీంద్ర. ఇంటి దగ్గర లేడు, ఎక్కడికి వెళ్ళాడు అనుకుంటూ భరత్ని వెతుకుతూ అటుగా వస్తున్న ఈశ్వర్ భరత్ రవీంద్రని కొట్టడం చూసి బైక్ అక్కడే వదిలేసి భరత్ని వెనక నుండి కదలకుండా పట్టుకుని ఆపుతున్నాడు. అయినా భరత్ విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ముందుకు దూకి కొడుతున్నాడు. భరత్ని ఆపి చుట్టూ చూసి ఎవరూ లేకపోవటంతో అక్కడి నుండెత్తి వేరే చోట పడేసి రక్తం ఉన్న చోట ఇసుకని కాలితో నేర్పి తన బండి నుండి పెట్రోల్ తీసి అక్కడ దొరికిన చిత్తు కాగితాలని పోగు చేసి ఆ ఇసుకపై వేసి కాల్చేశాడు ఈశ్వర్.
భరత్ని అక్కడి నుండి దూరంగా తీసుకెళ్లి బండిపై నుండి విసురుగా లాగి, నీకేమైనా పిచ్చి పట్టిందా? వాడికేమైనా అయ్యుంటే అని తిడుతున్నాడు ఈశ్వర్. ఈశ్వర్ మాటలు వింటూ కనిపించిన రాయి మీద కూర్చుని చేతిని గట్టిగా ఆ రాయికి వేసి కొట్టుకోబోతుండగా ఈశ్వర్ ఆ చేతిని పట్టుకుని, సీతక్క కష్టాలు తీర్చాలి అనుకునే నీ ఆలోచన గొప్పది, కానీ నువ్వు హంతకుడిగా మారి కాదు, బుద్ధి ఉపయోగించు, మార్గం కనిపిస్తుంది అని చెప్పాడు. భరత్ చాలాసేపు ఆలోచించి ఒకసారి వదినతో మాట్లాడితే అని అడిగాడు. ఇంట్లోకి మనం వెళ్ళలేం, అక్క బయట ఎవరితో మాట్లాడదు అని చెప్తాడు ఈశ్వర్. మరి ఎలా ఈశ్వర్ అని అడిగాడు భరత్ నిరుత్సాహంగా. అది ఆలోచిద్దాం కానీ ముందు ఇంటికి పద అని ఇంటికి తీసుకెళ్లాడు ఈశ్వర్. ఇంట్లోకి వెళ్ళగానే పద్మగారు ఎదురొచ్చి, భరత్, ఇక్కడ నీకేమైనా ఇబ్బందిగా ఉంటుందా కన్నా? ఇంట్లో సరిగ్గా ఉండటం లేదు, టైంకి తినటం లేదు, ఎప్పుడూ ముభావంగా ఉంటున్నావు, ఏదైనా సమస్య అని అడిగారు. భరత్ ఆవిడ పక్కన కూర్చుని ఆవిడ ఒడిలో తలపెట్టి పడుకున్నాడు. భరత్ తల ప్రేమగా నిమురుతూ, ఇంటి మీద అమ్మ మీద బెంగగా ఉందా అని అడిగారు. లేదమ్మా, కోపంగా ఉంది. ఎందుకు నన్ను ముందే ఇక్కడికి పంపలేదని కోపంగా ఉంది అన్నాడు. ఆవిడ ఈశ్వర్ వైపు చూడగానే తెలుసు అన్నట్టు తలూపాడు ఈశ్వర్. కన్నీళ్లు పెట్టుకుంటున్న భరత్ తల మీద ప్రేమగా ముద్దు పెట్టి మౌనంగా ఉన్నారు. కాసేపటికి అలానే నిద్రపోయాడు భరత్. పెళ్లి ముందు రోజు ఇంట్లో కొద్దో గొప్ప పనులు జరుగుతున్నాయి. ఉదయం పెళ్ళవటంతో తనకిష్టం లేని పెళ్లికి పనులు కూడా తానే చేసుకుని వాళ్ళ నాన్న దగ్గర కూర్చుని బాధగా ఆయన్ని చూసి, మీకోసం ఎంత కష్టమైనా నాకిష్టమే అని మనసుకి ధైర్యం చెప్పుకొని బయటికి వెళ్తుండగా చెయ్యి పట్టుకొని ఆపారు ఆయన. మొదట జడుచుకున్నా తర్వాత ప్రేమగా నాన్న అంటూ ఆయన మీద పడి ఏడుస్తుంది సీత. ఆయన డోర్ వంక చూపించగానే వెళ్ళి గడియ పెట్టేసొచ్చి లేవటానికి ప్రయత్నిస్తున్న ఆయనకి సహాయం పట్టి కూర్చోబెట్టింది. ఆయన గుండెలపై పడి ఏడుస్తూ ఉండగా ఆయన కష్టంగా చేయిని సీత తల మీద వేసి నిమురుతూ, ఇన్నాళ్ళుగా నీకోసమే లేవాలి అనుకున్నాన్రా చిట్టి తల్లి. ఆ రాక్షసి నిన్ను హింసించినప్పుడల్లా నేనిలా ఉన్నందుకు ఎంత కుమిలిపోయానో నాకే తెలుసు. ఇక నీ జీవితం ఇక్కడే బూడిద పాలు కాకుండా కాపాడటానికి ఆ దేవుడు నాకు ఈ శక్తి ఇచ్చాడేమో అంటుండగా, ఏయ్ సీత అని పిలిచిన గజలక్ష్మి గొంతు వినిపించి ఆయన మళ్ళీ యథావిధిగా పడుకున్నారు. సీత వెళ్ళి గడియ తీసి ఆవిడ చెప్పిన పని పూర్తి చేసి వచ్చింది. నాన్న, నేను సీతని, లేవండి అని మెల్లిగా పిలిచింది సీత.
అమ్మా సీత, ఇంకిక్కడ ఈ హింస అనుభవించే కర్మాన్ని కొద్దు తల్లి, పద వెళ్ళిపోదాం అన్నారు ఆయన. ఈ రాత్రివేళ ఎక్కడికి నాన్నా? అందులోనూ మీ ఆరోగ్యం బాగోలేదు, వద్దు అంటున్నా సీత చెయ్యి పట్టుకుని, నేనిన్ని రోజులు ఆ దేవుణ్ణి కోరిన కోరిక ఇదొక్కటి తల్లి. ఇప్పుడు కూడా నిన్ను కాపాడకపోతే ఇక నా బ్రతుకి అర్థం ఉండదు అన్నారు ఆయన మెల్లిగా అడుగులు వేస్తూ కింద పడి. ఆయన్ని లేపి ఏడుస్తూ వద్దు నాన్న అంటున్న సీత చెయ్యి ఆయన తల మీద పెట్టుకొని, వెళ్ళకపోతే ఇక ఈ నాన్న నీకుండడు అని గట్టిగా చెప్పారు. ఇక సీత ఎదురు చెప్పలేక సరే అంటుంది. ఇంట్లో అందరూ పడుకున్నారని నిర్ధారించుకుని ఆయన్ని తీసుకుని బయటికి వచ్చింది సీత. బయట ఉన్న రవీంద్ర మనుషులను చూసి ఇంటి వెనక పక్కకి వెళ్ళింది. దేవుడా, ఇన్ని రోజులు మా నాన్న ఎలా ఉన్నా నా కళ్ళ ముందున్నారు అనే తృప్తి నాకుండేది, అది దూరం చేయకు అని మనసులో కోరుకుంటుంది సీత. వెనక నుండి ఇంటి బయటికి వెళ్లారు ఇద్దరు. వాళ్ళు కాస్త ముందుకు వెళ్ళగానే ఎదురుగా వచ్చాడు రవీంద్ర. తన పక్కనున్న తండ్రిని చెట్లలోకి నెట్టి ఒక్కతే నించుంది అక్కడ. రవీంద్ర తనని చూసి, ఏంటే ఇక్కడ నించున్నావు అని అడిగాడు. సీత ఒక మాట కూడా మాట్లాడకుండా అలాగే నించుంది భయంగా. తోయడం తోసింది కానీ ఆయనకి దెబ్బలు తగిలాయేమో అనే కంగారుంది తనలో. ఏంటి నిన్ను లేపుకెళ్ళటానికి ఆ పట్నం వాడు వస్తాడనుకుంటున్నావా అంటూ వంకరగా నవ్వి, వాడు రాడు, రాలేడు అన్నాడు రవీంద్ర. సీత రవీంద్ర కాలర్ పట్టుకుని, భరత్కేమైంది, ఏం చేశావు అని అడుగుతుంది గట్టిగా. ఓహో, రక్త సంబంధం అని తెలియగానే ప్రేమ పుట్టుకొచ్చిందే అంటున్నాడు రవీంద్ర. చెప్పు భరత్ ఎక్కడా అంటుంది సీత. రేపు మన పెళ్ళయ్యాక చూపిస్తాను, ఏమైనా తేడా జరిగితే వాడి ప్రాణం పోతుంది అంటూ సీతని ఇంట్లోకి లాక్కెళ్ళి రూమ్లో పడేసి, తెల్లవారితే పెళ్ళి, ఇప్పుడు అది ఇంట్లో నుండి వెళ్ళిపోతే మన పరువేం కావాలి, జాగ్రత్తగా ఉండాలని తెలీదా అని అరిచాడు. ఎప్పుడు గొంతు విప్పని తమ్ముడు దీనికోసం నన్ను అరిచాడు అనుకుని సీత వైపు కోపంగా చూసింది గజలక్ష్మి. భరత్ కనిపించటం లేదని వెతుకుతూ వచ్చిన శ్రీనివాస్ గారికి ఆ ఇంట్లో నుండి సీత విశ్వనాథం గారు రావటం చూసి సీత ఆయన నెట్టగానే కింద పడకుండా పట్టుకుని మళ్ళీ వాళ్ళకి కనిపిస్తే ఏం చేస్తారు అనే భయంతో స్పృహలో లేని ఆయన్ని ఇంటికి తీసుకెళ్లారు. ఇన్నేళ్లుగా లేవని తమ్ముడు ఇంటికి వచ్చేసరికి ఏడుస్తూ తమ్ముడు అంటూ వెళ్ళి ఆయన్ని హత్తుకోగానే, పద్మ ఏడవకు, ఎవరైనా చూస్తే ప్రమాదం అని ఆవిడకి హెచ్చరించి పైన గదిలో పడుకోబెట్టారు ఆయన్ని. తెల్లవారగానే ఇంటి ముందు పెళ్లి పనులు చేస్తున్నారు గజలక్ష్మి తరపు బంధువులు. సీతని రెడీ చేస్తున్నారు కొంతమంది. తన తండ్రి గురించి ఏ ఆచూకీ లేక ఆయనకి ఏమైందో అనే భయం ఇంకా వెంటాడుతుంటే ఇంట్లో ఎవరికీ ఆయన డబ్బు మీద తప్ప ఆయన మీద ప్రేమ లేనందుకు బాధపడుతూ కూర్చుంది సీత.
పీటల మీద రవీంద్ర పక్కన మౌనంగా రోదిస్తూ కూర్చుంది సీత. భరత్ తప్పించుకున్నాడు అని ఫోన్ రాగానే, ఏ పంతులు, మంత్రాల తర్వాత ముందు తాళి కట్టించు అన్నాడు రవీంద్ర. బెదిరిపోయిన పంతులు గారు మాంగళ్యధారణ మంత్రాలు మొదలుపెట్టాడు. ఆపవయ్యా అని అరిచింది ఒక ఆడగొంతు గంభీరంగా. అందరూ అటు తిరిగి చూసి లేచి నించున్నారు. శకుంతలాదేవి అమ్మగారు అన్నారు పంతులు గారు. వెనకే ఉన్నది తన పరివారం మొత్తం. పీటల మీదున్న రవీంద్ర కాలర్ పట్టుకుని లేపి, ఎంత ధైర్యంరా నీకు నా మనవరాలి మెడలో తాళి కట్టడానికి అని అరిచి అలాగే కిందికి విసిరేసింది. ఏంటమ్మా నీ దౌర్జన్యం, కూతురే లేదు, ఇక ఈ ఇంటికి మీకే సంబంధం లేదు అనుకునే కదా ఆ రోజున ఒకరి మీద ఒకరు శపథాలు చేసుకుని వెళ్ళారు అని గొంతు పెంచిన గజలక్ష్మి వైపుకి ఉరిమి చూసి, అందుకే కదా ఇన్ని రోజులు ఈ పక్కకి రానిది, నా మనవరాలి గొంతు కోస్తుంటే చూస్తూ ఉంటానని ఎలా అనుకున్నావు అని గద్దించారు. జరుగుతున్న దాన్ని చూస్తూ తనకేమీ అర్థం అవక ప్రేక్షక పాత్ర వహిస్తున్న సీతను చూసి తన దగ్గరికి వెళ్ళి కౌగిలించుకొని, ఇన్ని రోజులు నీకు దూరంగా ఉండి మేమందరం తప్పు చేశాం, ఇక నుండి నీకు మేమందరం ఉన్నాం అని ధైర్యం చెప్పారు కౌసల్య గారు. సీత వంక ప్రేమగా చూస్తున్నారు శకుంతల గారు, యశోధర గారు. రామా అని గట్టిగా పిలిచారు యశోధర గారు. ఎప్పుడెప్పుడు నా సీతని చేరుతానని వేయి కన్నులతో ఎదురు చూస్తున్న రామ భరత్ని భుజాన వేసుకుని వస్తుంటే భరత్ని చూసి విస్తుపోయిన రవీంద్ర రామ్ మీదికి వెళ్ళగానే నైపుణ్యంతో రెండే రెండు పంచులిచ్చి పడుకోబెట్టి భరత్ని యశోధర గారి దగ్గర కూర్చోబెట్టి శరీరం నిండా కళ్ళు చేసుకుని తన సీతని చూస్తూ నించున్నాడు. ప్రేమ చెప్పటానికి మాటలు అవసరం లేదు, కళ్ళు చాలు అన్నట్టుగా ప్రేమ కురిపిస్తున్నాడు అతని చూపులతోనే. ఇన్నేళ్ళు తన అన్వేషణ తన ముందుగా ఉండటం, ప్రపంచం స్తంభించి భూమి మీద ఇద్దరే ఉన్నారు అన్నంత నిశ్శబ్దం అలుముకొని తన శ్వాస, సీత గుండె చప్పుడు మాత్రమే లయబద్ధంగా వినిపిస్తున్నాయి రామాకి. నిన్నెక్కడ పెట్టుకొని ఎక్కడెక్కడో వెతికాను బంగారం నీకోసం అనుకుంటూ ఉండగా, రామా వెళ్ళి పీటల మీద కూర్చో అన్నారు శకుంతలదేవి గారు. అలాగే గ్రాని అంటూ వెళ్ళగానే బాసింగం కట్టారు కౌసల్య గారు. ఎన్నోసార్లు ఈ పెళ్లి సన్నివేశం కలలో వచ్చినా సీత ఇది నిజమా లేక మళ్ళీ కలకంటున్నానా అనే అనుమానంతో కదులు మెదలు లేకుండా ఉంటే మహతి సీతని పట్టుకుని నవ్వుతూ తీసుకువచ్చి రామ్ పక్కన కూర్చోబెట్టి వాళ్ళ వెనుక నించుంది. కళ్ళు మూతలు పడుతున్న భరత్ వీళ్ళ పెళ్లి చూడటానికి లేని ఓపిక తెచ్చుకుని చూస్తున్నాడు. ఏం చేసైనా పెళ్లి ఆపాలని చేతిలో గన్ను పట్టుకుని వచ్చారు విశ్వనాథం గారు. పద్మ, శ్రీనివాస్ గారు అక్కడ జరుగుతున్నది చూసి మనసు సంతోషంలో తేలుతుంటే కళ్ళల్లో ఎన్నేళ్లుగా ఉన్న కన్నీళ్లు ఇప్పుడు ఆనంద బాష్పాలుగా రాలుతుంటే అడుగులో అడుగు వేస్తూ వచ్చి అక్కడ నించున్నారు. ఎదురుగా తండ్రి నవ్వు చూసి ధైర్యంగా పీటల మీద కూర్చుంది సీత. ఇప్పటి వరకు తండ్రి గురించి ఉన్న ఆందోళన ఇప్పుడు తన ముఖంలో లేదు.
అయ్యా, కన్యాదానం ఎవరు చేస్తారు అని పంతులు గారు అడగగానే నేను అన్నారు విశ్వనాథం గారు. అప్పటి వరకు ఆయన్ని చూడని వాళ్ళు కళ్ళు పెద్దవి చేసి ఏదో వింతని చూస్తున్నట్టు చూస్తున్నారు. గజలక్ష్మి గారికైతే కాళ్ళ కింద భూమి చీలిపోయి అందులోకి తను కూరుకుపోతున్నట్టుగా అనిపించింది. కన్యాదానం సతీ సమేతంగా చేయాలి కనుక కన్నెర్ర చేసి ఆవిడని చూడగానే మాటా మాత్రమైన మాట్లాడకుండా వచ్చి ఆయన పక్కన కూర్చుని వణుకుతున్న చేతులతో నీళ్లు జారవిడిచింది. ఇది చూస్తున్న సీత ఆనందానికి ఆకాశమే హద్దయింది. ముహూర్త సమయానికి సీత మెడలో రామ్ తాళి కట్టాడు. పెళ్లి ఆపడానికి ఆఖరిగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయటానికి వచ్చిన ఊరు జనం కూడా శకుంతలాదేవి గారిని అక్కడ జరుగుతున్న పెళ్లిని చూసి మనసు నిండుగా దీవించారు కొత్త జంటని. ఒక మాట మాట్లాడకుండా ఇన్ని రోజులు కనీసం చూడకుండా ఇష్టపడిన అమ్మాయిని ఆఖరి నిమిషంలో దక్కించుకున్న రామ ఆనందం పట్టలేక గాలిలో తేలుతున్నాడు. వాళ్ళ పెళ్లికి మూల కారణమైన భరత్ పెళ్లి చూసి కూర్చున్న కుర్చీలో వెనక్కి వాలాడు. శరత్ గారు శ్రీనివాస్ గారి సహాయంతో భరత్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. ఈశ్వర్ కూడా వాళ్ళ వెంట వెళ్ళాడు. మేనకోడలి జీవితం అగాధమవుతుందని భయపడిన పద్మ అక్కడ రామ్ పక్కన ఉన్న సీతని చూసి వాళ్ళు సీతారాములని తలపిస్తుంటే దేవుడు తనకి అన్యాయం చేయలేదు అనుకుంటూ కళ్ళనీళ్లు తుడుచుకుని సీతని హత్తుకున్నారు. కౌసల్య గారు సీత తల నిమురుతూ పద్మగారి భుజం మీద చేయి వేసి ఆవిడ వంక చూసి చిన్నగా నవ్వారు. సీతని అలాగే పట్టుకొని కౌసల్య గారికి చేతులు జోడించారు పద్మగారు. గాయాలతో ఉన్న భరత్ని చూసి నించున్న చోటే కూలిపోయిన అనిత ముందు రోజు తనతో భరత్ మాట్లాడిన మాటలు తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తుంది. మొదటి చూపులోనే నిన్నిష్టపడ్డాను కదే, జీవితాంతం నువ్వు నాతోనే ఉండాలి అనుకున్నాను. కానీ జీవితంలో నిన్ను మళ్ళీ కనీసం చూడొద్దు అని అనుకుంటున్నాను అనేసి వెళ్ళిపోయిన భరత్ని ఒంటి నిండా గాయాలతో చూసి రెండు చేతులతో తల కొట్టుకుంటూ ఏడుస్తుంది అనిత. తన గదిలో కింద కూర్చుని తన చుట్టూ జరిగేది ఏది తనకి సంబంధం లేదు అన్నట్టుగా సీతనే చూస్తూ కూర్చున్నాడు రామ. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పెళ్లికి ముందు జరిగిన కథ కూడా ఉంది, అది సీత కూడా తెలియాలి కదా. సో అప్పుడే మీరు కూడా తెలుసుకుందరు. సో ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ ఆప్షన్ పైన క్లిక్ చేసి పాయింట్స్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.